గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయన భయేనాసితపారుజాతం శ్రీభూసమేతం భజ వెంకటేశం శ్రీలక్ష్మీ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సపరివార సమేత శ్రీ సాయినాథ దేవతాభ్యో నమః.
నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
లంబవురఘధర వినాయక, లంబవురఘధర వినాయక, గం గం గణపతి వినాయక, గం గం గణపతి వినాయక, సచిదానంద వినాయక, సచిదానంద వినాయక.
బాబా ఆలయంలో కూడా చేశారు. కాకపోతే ఏంటంటే సత్సంగం చెప్పితే ఏమిటి, సత్ అంటే మంచి, సంఘం అంటే అందరూ కలుస్తాం. ఒక మంచి మాట చెప్పుకుని వెనక పల్లెటూరులో ఒక రచ్చబండలు ఉండేవి. సాయంకాలం రచ్చబండ కాడ కూర్చుని కానీ పగలు కానీ కూర్చుని పెద్దలు చిన్నలకు కానీ ఇంకోటి కానీ ఎలాగ ఉండాలో చెప్పేవారు ఆ రోజుల్లో. ఇప్పుడు అది కరువు అయింది. ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఎక్కడైనా ఉంటే వేదిక దేవాలయాలే. ఆ దేవాలయాల్లో చెప్పుతా కావాల్సిన వాళ్ళు కూడా కావాలి కదా. ఎవరైనా వర్తలు కావాలి. వక్త ఉంటేనే శ్రోత ఉంటాడు. ఆ వక్త చెప్పిన దాన్ని బట్టి శ్రోతలు వస్తారు. అయితే ఈవేళ ఏంటంటే టైం కానీ ఇంకోటి కానీ వస్తాకి అనుకూలం అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అమోఘంగా సాయి కరుణ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా చెప్పగలను. అంటే అలా మీరు ఎలా చెప్పగలరు అంటారేమో, దాంట్లో పూర్తిగా ఐక్యమైపోయి ఉన్నాం. నాకు 100లో 1% మాటలు ఎన్నిసార్లు ఉన్నా ఇంకా వినాలనిపిస్తుంది. అలాగే ఇంకా సాయితత్వం, సాయితత్వం అంటే ఏంటి? ఆయన చెప్పింది కూడా మన ఏమీ పెద్ద పెద్ద బలంగా కానీ ఇంకోటి కానీ లేకపోతే దక్షిణలు కానీ ఇంకోటి కానీ ఏం కోరుకోలే, పూర్తిగా మనస్సు పెట్టి ఆయన వేడుకోమన్నారు.
దానికి ఏదో బంగారు పెద్ద పెద్ద ప్రసాదాలు, పళ్ళాలు, లేకపోతే దక్షిణలు ఏమీ అక్కర్లా. వారంలో ఒక్కరోజు గుడికెళ్ళి ఒక్క గంట ఆయన స్మరించుకుని మనం మరమరాలు ప్రసాదంగా పెట్టినా చాలు. ఇక్కడేమో పెద్ద పెద్దగా స్వీట్లు, పెద్ద పెద్ద పళ్ళాలు ఇవన్నీ పట్టుకెళ్ళాల్సిన పని కూడా లేదు. అయితే ఒకటి మనం ఏంటంటే అలాగే వెళ్ళం కాబట్టి ఎవరికి తోసిన వాళ్ళు ప్రసాదాలు తెస్తుంటారు. ప్రతి లక్షవారం మా ఆలయంలో కూడా జరుగుతుంటుంది. అయితే ఒకటి ఏంటంటే ఈ మనకి నేను చెప్పేదానికంటే వారు చెప్పేది ఇంకా చాలా అర్థవంతంగాను మనకి పూర్తిగా అర్థమయ్యేటట్టు ఉంటుంది. అయితే ఇందులో కొన్ని మాటల వరకు ఏంటంటే మనం ఏమి చేయాలో మనం పూర్తిగా ఇన్వాల్వ్మెంట్ అయినప్పుడు ప్రతి నిమిషం బాబాగారే మనకు సజెషన్ ఇస్తుంటారు. ఎలాంటి సజెషన్ ఇస్తారో, మీకు ఎలాగ ఇస్తారో అని అడగచ్చు. నాకు అనేక సందర్భాల్లో ఇచ్చారు. అంటే అదేది అక్కడ గొప్పగా మనం ఫీల్ అవుతాం కాదు. నిన్న నేను గురుచరిత్ర పారాయణం లాస్ట్ ఇయర్ లాస్ట్ వారం చేసిన సప్తాహం, ఇప్పుడు సాయి లీలామృతం నాలుగో రోజు పారాయణలో ఉన్నాను. అంటే పారాయణం అంటే మీ అందరికీ తెలుసు, ఒకరోజు పారాయణం 2 గంటలు పడుద్ది. ఎప్పుడు అది వేకుజాము తెల్లారి 4:30 దేవుడి గదిలోకి వెళ్ళి ఆవునే దీపం పెట్టుకుని ఆ పారాయణం మొదలెడతాం. అందులో తెలిసిన విషయాలే మనకు ఆ పుస్తకంలో చదివిని అప్పటికి దాదాపు నాకైతే గురుచరిత్ర 130 సప్తాహాలు ఎన్నోని జ్ఞాపకం. తిరగేసినప్పుడల్లా తెలవకుండా దారులుగా కళ్ళంటే నీళ్ళు వస్తాయమ్మా. అది ఎందుకంటే అందులో ఉన్న ఇన్వాల్వ్మెంట్ అది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు నేను చెప్పేది చాలా తక్కువ, నాకు తెలియదు, పైగా నా ఆరోగ్యం కూడా సహకరిస్తలో చెప్పాలనేవి చాలా ఉంటాయి. వేదిక బయట కూర్చుని మనం అనుకుంటాం చాలా చెప్పాలి చెప్పాలి చెప్పాలనుకుంటాం. ఇక్కడికి వచ్చేటోడికి ఆయన అనుగ్రహం ఉంటే కానీ మనం ఏమీ చెప్పలేం. ఒకటి. అలాగే ఇంకా చాలా కోకొల్లలు. మళ్ళీ వెంకటేశ్వర స్వామి గుడిది ఇది ఈ కల్పన కానీ ఇవన్నీ జరిగింది కైకాల సూర్యచంద్ర గారి కుటుంబం. అలాగే ప్రతి మనిషి జీవితంలోనూ కావాల్సింది గుడి, బడి, రెండో బడి కాలేజీ, అది కూడా వారే స్థాపించారు. తర్వాత మనకి ఇప్పుడైతే సెల్ ఫోన్లు వచ్చినాయి, లోగడంతా కూడా ల్యాండ్ ఫోన్లు, దానికి ఒక ఎక్స్చేంజ్ స్థలం కావాలి, అది కూడా వారే ఇచ్చారు. తర్వాత ఇలాగ వివిధంగా ఒక గ్రామంలో ఒక పెద్దలు ఉంటే అలా దాన ధర్మాలు చేస్తే కొన్ని వందల సంవత్సరాల వరకు వెనకాల తరాలు అనుభవిస్తూ ఉంటాయి. మరి ఎంత దాతృత్వం! ఈవేళ ఒక గజం స్థలం ఎవరినో వదులుకుంటా రెడీగా ఉన్నారా మీలో?
ఎవ్వరూ లేరు. అలాంటిది ఎన్ని ఎకరాల స్థలం కాలేజీ, ఈ గుడి స్థలం ఎంత, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు, మనందరికీ ఆస్తులు ఏమన్నా మార్చుకోవాలంటే సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు, ఫోన్ మాట్లాడుకోవాలంటే ఎక్స్చేంజ్, ఆఖరిని అన్నాటికంటా జరిగే కైలాస భూమి స్థలం కూడా వారిచ్చారు. అసలు ఎంత అదృష్టం, అసలు అలాంటి అదృష్టం ఎవరికైనా కలుగుద్దా? అది ఒక గ్రామంలో పెద్దలు ఎప్పుడూ కూడా చేసి అందరికీ కూడా దాన్ని ఆదర్శంగా ఉండాలి. వారి శిరస్సు వంచిన వారి పాదాలకు నమస్కారం చేసుకున్నాం. అలాగే ఇంకా రత్నాయి గురించి అంటే మనం చెప్తాం, చిన్నోడు ఒక సేవాదళ అనే కార్యక్రమం అతనికి ఆ ఉద్యోగం వస్తాకి పరితపించేశాడు. ఎప్పుడో ఒక మంచి ముహూర్తంలో గురుచరిత్ర పుస్తకం అతని చేతిలో పెట్టా. 108 పారాయణాలు చేసేటప్పటికి అతని ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం ఆ వేళతో ఆఖరి రోజు ఆ వేళ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. అది పారాయణ మహిమ అని నేనన్ను, దాని మీద ఉన్న శ్రద్ధ కారణం. అందులో ఆయన బాబాగారే చెప్పారు, నేను నా సమాధి నుంచి కూడా నా కర్తవ్యం నిర్వహిస్తాను, నువ్వు వేల మైళ్ళ దూరాన్ని ఉన్నా సరే నిన్ను నేను ఆదుకుంటాను, నీది ఏదున్నా సరే నా మీద భారం వేయి, నేను చూసుకుంటాను. కానీ అది శ్రద్ధ భక్తి. ఆ శ్రద్ధ భక్తి అన్నది ఇందాక గురువులందరూ చెప్పారు. మనందరూ ఇక్కడికి వచ్చి కూర్చుంటూ మనకి తెలిసిన నాలుగు మాటలు మనం మంచి అందరికీ చెప్పి నేర్చుకుంటూ ఎదరికి మన సాయి లీలామృతంలో ఎంత ఓలాడినా సరే అది అయ్యేది కాదు. అందులో త్వరలో 2025లో రత్నాయి ముహూర్తం పెట్టాడు. మన పక్కనున్న కళ్యాణ మండపంలో కృష్ణ గారు, సాయిదాస్ గారు దాదాపు ఆ వేళ 12 మంది 14 మంది వచ్చారు షిరిడిలో. వారందరినీ కూడా తీసుకొచ్చి ఆ అద్భుతమైన కార్యక్రమం నెక్స్ట్ ఇయర్ అఖిల భారత షిరిడి సేవ కార్యక్రమం షిరిడిలో పెట్టింది. మనకి కూడా బల్లిపాడు మన కాకర్లూరు కళ్యాణ మండపంలో పెడతాకి క్రితం సారి వచ్చినప్పుడు సంకల్పించాం. మరి భగవంతుడు అప్పుడు దాకా నాకు ఆయుష్ ఇస్తే మట్టుకి తప్పకుండా ఆ కార్యక్రమం నెరవేరుస్తాను. సాయిరాం.
జరుగుద్దా అని అనుకున్నాను. ఆయన ఒకరోజు గురువారం రాత్రి మెసేజ్ పెట్టారు, మనం అనుకున్నది ఏం చేద్దామని ఒక్క మెసేజ్ పెట్టారు. వెంటనే సాయిదాస్ గారితో మాట్లాడాం, కృష్ణ గారితో మాట్లాడి ఆ రోజు రోజుకి పురమాయించడం జరిగింది. ఇది వారి గురువారం నాడు ఆయన మెసేజ్ నాకు పెట్టడం, ఇలాగ మన ఇక్కడ జరగాలని మన సంకల్పం ఉండటం వల్ల ఏంటంటే ఇది ఇక్కడ సత్సంగాలే మెయిన్ ఇంపార్టెంట్గా మేము చూస్తున్నాం. అది ఇలా జరిగింది. ఒక్క 2 నిమిషాలు అయిపో.
నమస్కారం అండి అందరికీ. మనం ఇవాళ ఇద్దరు భక్తులు మనకి సాయిబాబా గురించి చెప్పారు. నేను దాని గురించి ఏమీ చెప్పను. ఒక రెండు విషయాలు ఏమిటంటే, ఇందాక మీరు అబ్దుల్ కలాం గారి గురించి ఒక చిన్న పాయింట్ చెప్పారు. అబ్దుల్ కలాం గారు ఆయన ప్రెసిడెంట్ అయిపోయిన తర్వాత ఆయన కోరిక ఏమిటంటే, నేను పోయేటప్పుడు స్టూడెంట్స్తో ఉండి పోవాలండి అని అనుకున్నారు ఆయన. ఇక్కడ మెయిన్ పాయింట్ నేను చెప్పదలుచుకునేది ఏమిటంటే, నాకు తెలుసుండి ఆయన photo Hindu temples, Krishna temple, Venkateswara temple, Saibaba temple, Muslim temple, ఏ టెంపుల్లో కూడా ప్రతి టెంపుల్లో ఆయన ఫోటో ఉంది. సో ఇది సాయిబాబా గారు చెప్పారు. కులం ఇదంతా కూడా ఏమీ సంబంధం లేదండి, ఎవరన్నా నా దగ్గరికి రావచ్చు అని చెప్పారు. దానికి ఎగ్జాంపులు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏమిటంటే, కలాం గారు ఒక దేవుడు అనండి ఆయన్ని, మీరు ఏమన్నా సరే అలాంటి ఎగ్జాంపుల్ నేను ఎక్కడా చూడలేదు, మీరు చూసి ఉండొచ్చు. కృష్ణుడి టెంపుల్లో కృష్ణుడిదే ఉంటుంది, ఇక్కడ వెంకటేశ్వర స్వామిది ఆయనదే ఉంటుంది. కానీ తమిళనాడులో, కర్ణాటకలో వాళ్ళు టెంపుల్స్ నేను చాలా చూశాను, ఆయన ఫోటోగ్రాఫు లైఫ్ సైజ్ ఉంది. అంటే మీరు అర్థం చేసుకోండి, ఆయన నేనైతే ఆయన ఒక భగవంతుడే. అది సింపుల్ పాయింట్. ఇంకొకటి ఏమిటంటే జోకులర్గా చెప్తున్నాను. మీరు నన్ను ఇందాక అన్నారు ఏమిటండి టైం వస్తున్నట్టున్నారు అని. దానికి ఏమిటంటే, మాకు ఒక ప్రొఫెసర్ గారు ఉండేవారు ఆంధ్ర యూనివర్సిటీలో, లా వెంకట్రామన్ గారని. మాకు ఆంధ్ర యూనివర్సిటీలో 1 గంట 5 నిమిషాలు ప్రతి లెక్చరు. ఒకసారి వెంకట్రామన్ గారిని చీఫ్ జస్టిస్ వీళ్ళందరూ కూడా ఆయన స్టూడెంట్స్, వాళ్ళని ఒక సభకి రమ్మని చెప్పారు. వెంకట్రామన్ గారు వెళ్ళారు. అది రోటరీ క్లబ్బు, ఏదో వాళ్ళకి గంట ఉంటుంది కదా, టింగ్ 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 అని కొడతారు. ఈయనకి ఇచ్చిన టైము హాఫ్ అన్ అవర్. వాళ్ళు 3 సార్లు కొట్టారు, మైక్ ఆపేశారు. ఆయన కంటిన్యూ చేస్తున్నాడు. ఆయన నవ్వుతూ ఏమన్నారంటే, నాకు 1 గంట 5 నిమిషాల ముందర నేను ఆపను.
మా లెక్చర్స్ 1 గంట 5 నిమిషాలు. నేను చెప్పాను, నన్ను పిలిచినప్పుడే నేను మాట్లాడతానండి, అది మీకు తెలిసి ఉంటుంది అని చెప్పి చీఫ్ జస్టిస్ గారిని ఉద్దేశించి, నీకు బాగా పరిచయం, గంట 5 నిమిషాలేనా, ఎందుకు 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 కొడుతున్నారు బెల్ ఇక్కడ నాకు టింగు టింగ్ టింగ్ అని, అది అంతేగాని మిమ్మల్ని ఏమీ మేము అది మీరు చేయవలసిన పని మీరు కంప్లీట్ చేయాలి. మేము ఉట్టినే అలా టైం చూస్తుంటాం అంతే, మీరు మమ్మల్ని లెక్క చేయకూడదు, అది అంతే. నమస్కారం అండి. అందరూ వచ్చి చాలా సంతోషంగా ఉంది మాకు. ప్రసాదం కూడా ఉంది ఇప్పుడు, అది తీసుకుని తప్పకుండా వచ్చినందుకు నమస్కారం అండి.
2025 డిసెంబర్ 2025, 26, 27 అఖిల భారత షిరిడి సాయి భక్త సమ్మేళనాన్ని అందరి యొక్క భక్తుల యొక్క సహకారంతో జనార్దన్ రావు గారి నేతృత్వంలో చేయాలని సంకల్పించడం జరిగింది. మీరు అందరూ దానికి సేవ చేస్తారని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అది అద్భుతమైన ప్రోగ్రాం, నా జీవితంలోనే అద్భుతంగా ఒకటి అనుకున్నాం. అది జనార్దన్ గారు మేమిద్దరం అనుకున్న కార్యక్రమం అది. వారు ముందుండి వెనకాల నేను సేవకు ఇంకా మా షిరిడి సాయి సేవాదల్ తరపున సేవ జరుగుతుంది అది. ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన అందరికీ నా పాదాభివందనం. ఇప్పుడు ముందుగా మన సాయిదాస్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిన కోరుచున్నాం.
పూజ్యులు శ్రీ సుబ్బారావు గారికి బాబాగారు నా చేత వ్రాయించిన రెండు గ్రంథాలు, ఒకటి శ్రీ షిరిడి సాయి సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడే, శ్రీ సాయి జ్ఞానేశ్వరి పార్ట్ 1. ఈ రెండు పుస్తకాలు ఎక్కడ ఉన్నా ఈ కార్యక్రమాలు నిర్వహించే పెద్దలకి సమర్పించటం ఆనవాయితీ. అందులో భాగంగా వారికి వీటిని నమస్కారాలతో సమర్పించుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమాలని ఇక ముందు కూడా వారు బాబాగారి అవతార కార్యంలో సేవ అనేది చాలా ఇంపార్టెంట్. నిజంగానే సేవ, మానవ సేవ మాధవ సేవ. బాబాగారు వచ్చిన తర్వాత సకల ప్రాణికోటి సేవయే మాధవ సేవ. మానవులకే కాదు సకల జీవులకు కూడా సేవ చేయడమే మాధవ సేవ అవుతుందని చెప్పారు. దాన్ని ఆచరణాత్మకంగా చూపిస్తున్నారు. ఒక్కొక్కరికి ఒక్కో బాధ్యత. మాకు మాటలు చెప్పే బాధ్యత, వారికి చేతలు చేసే బాధ్యత. మాటలు చెప్పడం చాలా తేలిక, చేతలు చేయడం చాలా కష్టం. ఓం శ్రీ సాయిరాం.
శ్రీనివాస్ గారు రావాల్సిందా కోరుచున్నాను. కైగాల శ్రీనివాస్ గారు, కైగాల శ్రీనివాస్ గారు ఆ బుక్ ఇవ్వండి. స్పెషలిస్ట్
ఇక 25లో జరిగే కార్యక్రమాన్ని ఇదిగో పెద్దలు చాలామంది ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు చాలా అవసరం ప్రస్తుతం సమాజానికి. ఎందుకంటే మానవులంతా ఒక్కటే, కులమతాలకు అతీతంగా అందరూ అన్నదమ్ములా జీవించమని చెప్పినటువంటి సద్గురు సాయినాథుల వారు, సకల ప్రాణికోటి సేవయే మాధవ సేవ అని చెప్పినటువంటి సద్గురు సాయినాథుల వారి తత్వాన్ని విస్తృతంగా సమాజంలోకి తీసుకెళ్ళాలి. ప్రస్తుతం దుర్మార్గంగా బాబా లాంటి ఒక అవతార పురుషుడిని అందామా, లేవా మానవత్వాన్ని ఆచరించి బోధించినటువంటి వైరాగ్య పురుషుడు, నిజమైన యోగి, నిజమైన గురువు, నిజమైన దైవం అంటే ఎలా ఉంటారో నాస్తికులు హేతువాదులు కూడా అంగీకరించి ఆచరించే మార్గం సాయినాథుని మార్గం. అటువంటి సాయినాథుని తత్వాన్ని అందరూ, అన్ని మతాల వాళ్ళు, అందరూ పెద్దలు కులమతాలకు అతీతంగా అంగీకరించి విస్తృతంగా వ్యాపింపచేసి ప్రపంచ శాంతికి కారణం కావాల్సిన సమయంలో ఒక దుర్మార్గమైన ఆలోచనతో వారి యొక్క అవతారాన్ని కానీ మరొకటి కానీ తక్కువ చేసి చూపించే ప్రయత్నం, సాయి భక్తుల మనసుల్లో విషబీజాలు నాటే ప్రయత్నం, సాయి తత్వాన్ని భావి తరాల వారికి, యువతకు అందకుండా చేసే దుర్మార్గ ప్రయత్నం జరుగుతుంది. అటువంటి ప్రయత్నాన్ని ఎదుర్కోవడానికి ఇటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాల ద్వారా సమాజానికి సాయితత్వాన్ని వ్యాపింపచేయడంలో మనమందరము పాత్రధారులం కావాలని మరొక్కసారి గట్టిగా మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. ఓం శ్రీ సాయిరాం.
సాయి మనకు తోడుగా ఉంటే జనార్దన్ గారికి మన కృష్ణ గారు బుక్స్, ఈ బుక్స్ ఆయన తీసుకున్నారు, 10 పుస్తకాలు అందించింది. మీరు ఫోటో తీయండి ఒకసారి. ఫోటో వారి గుడికి తరపున తీసుకున్నాం. చేయవలసిందిగా కోరుచున్నాం జనార్దన్ గారిని. సాయి ఉపాసన శ్రీనివాస్ గారు కైగాల్సిన. అంటే మనం సాయి అన్నీ ఒకే గ్రంథంలో ఉండాలనే ఉద్దేశంతో సాయి ఉపాసన అనేది షిరిడి సాయి సేవాదళ తరపున జనార్దన్ గారు ప్రోత్సహించని మన సాయిదాస్ గారిని సాల్వతో సత్కరించవలసిన కోరుచు.
శ్రీ రామకృష్ణ గారిని సుబ్బారావు 3 రోజులు పల్లకీ ఉత్సవం, గోధుమ సమర్పణ కార్యక్రమంలో ఆయన విశేష సేవలు అందించారు. ఆయన ఎక్కడకున్నా సత్సంగానుకున్నా నా తోడుగా ఉండి చేస్తారు. అప్పుడు చిన్న సన్మానం లేదు స్వామి, అది గౌరవార్థం. ఆయన ఎటువంటి మొదటి పేరు, ఆయన ఎటువంటి సత్కారాలకి కానీ ఆయనకి ఇచ్చిన పని ఖచ్చితంగా చేస్తారు. డెకరేషన్ కానీ.
అందువల్ల క్షమించండి, అసలు మీ ఇద్దరికి కలిసి చెయ్యాలి.
సాయిదేవా
మేము పక్షపాతం చూపెట్టాం, పక్షపాతం చూపెట్టాం.
చేసేయలేండి సాయి.
జెండరు నేను ఒకటి చెప్తాను ఇక్కడ.
ఎక్కడొచ్చినా లక్ష్మీనారాయణ లాగా.
శైలజ, శైలజ, ఇది నువ్వు కప్పమ్మా, నీకు కప్పటం లేదు.
కంగారు పడిపోయానండి.
అదే బాబా గారు మలకపల్లి నుంచి వచ్చారు, వారి టీం అంతా కూడా.
సాయిరామ్ మాట్లాడుతున్నారు, ఒక్క నిమిషం. సాయి.